ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే మళ్ళీ ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. 1% చేయడం అనేది సరైనది కాదు, కానీ ఇవ్వడం అనేది ద్వారకా నువ్వు వెళ్ళి ఒకసారి కనిపించు. జై వర్మ, జై వర్మ, జై వర్మ.
రెల్లి కులస్తుల సంఘాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ పాదయాత్ర చేస్తూ నాకు ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చారు. దీని మీద నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన పార్టీకి దీని యొక్క వినతి పత్రం ఇచ్చి వారికి న్యాయం చేకూర్చమని నేను తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అల్లం కిషోర్, నేను రెల్లి కులస్తుని, మాది పిఠాపురం. మొన్న ఎస్సీ రిజర్వేషన్లో జరిగిన చిన్న అన్యాయం ఏంటంటే అండి, మా పూర్వీకుల నుంచి 1% ఇచ్చారు తప్ప దాన్ని మించి ఏం పెంచలేదు. మొన్న రీసెంట్గా అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు 1,30,000 మంది ఉన్నారన్నారు. కానీ మేము స్టేట్ వైడ్ 18 లక్షల మంది ఉన్నాం. మేము అడిగి ఏమీ లేదు కదా సార్, వాళ్ళకి 6.5 7.5 అని ఇచ్చారు. అదే 6.5 7.5 పాయింట్ వాళ్ళకి ఇవ్వకుండా 3% మాకు ఇస్తే మా జీవితాలు బాగుంటాయి. ఫస్ట్ మా ఒక రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మా జీవితాలన్నీ పోయి మేము చదువుకున్నా. ఇప్పుడు అదే ఒక రిజర్వేషన్ ఇస్తే మరి మా పిల్లల భవిష్యత్తు కూడా పోతుంది. దానికోసం మీ అందరికీ పవన్ కళ్యాణ్ మీకు ఒకటే కోరుకుంటున్నాం మా రిలీజ్ తరఫున. రిలీజ్ ఫస్ట్ గుర్తించింది మీరే, దీని న్యాయం కూడా మీరే చేయాలని మేము కోరుకుంటూ జై జనసేన, జై రిలీజ్, జై భీమ్.
ఉదయాన్నే తొట్టతొలి కార్మికులు ఎవరంటే ఈ దేశానికి ప్రకృతికి రెల్లి కులస్తులు. ఆ రెల్లి కులస్తులు పారిశుద్ధ్య పని చేయడం వల్లే ఈ సమాజం ఇంత శుభ్రంగా ఉంది. ఈ సమాజాన్ని శుభ్రం చేయాలి. కృష్ణానదిలో కృష్ణానది బుడ మీద ముడినప్పుడు కూడా ఈ రెల్లి కులస్తులే ముద్దు శుభ్రం చేయాలి. ఈ రెల్లి కులస్తులు శుభ్రం చేయకపోతే సమాజం శుభ్రం అవ్వదు, అంటురోగాలతో నాశనం అయిపోయే పరిస్థితి. అటువంటి కార్మికులు గుర్తించడంలోనూ గౌరవించడంలోని ఈ ప్రభుత్వాలు 75 సంవత్సరాలు విఫలమైంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, వైఎస్ఆర్ గవర్నమెంట్ కానీ, తెలుగు జనసేన గవర్నమెంట్ కానీ మాకు సరైన న్యాయం చేయట్లేదు. 1,32,000 మంది ఎవరన్నారు అన్నారు. ఒక ఈస్ట్ గోదావరిలో 1,32,000 మంది ఉంటాం, శ్రీకాకుళంలో 70,000 మంది ఉంటాం, విజయనగరంలో 1,50,000 మంది ఉంటాం, వైజాగ్లో 3 లక్షల జనాభా ఉంటాం, ఈస్ట్ గోదావరిలో 1,25,000 మంది ఉంటాం, ఏలూరులో కృష్ణా జిల్లాలో 2 లక్షల జనాభా ఉంటాం. సుమారు ఇలా లెక్కలు అనుకుంటే సుమారు 15 లక్షలు పైబడి ఉన్నాము. ఎవరు చెప్పారండి మీ లెక్కలు మీకు 1,32,000? అలా చెప్పి మాకు కంటి తుడుపు చర్యగా ఒకటి ప్రకటించడం సరైన దాన్ని కాదు. మా లెక్కలు గణించండి, మా ఓటర్లు అందరూ చూడండి, మీరు మా పిల్లల భవిష్యత్తు చూడండి. జస్టిస్ రామచంద్రరాజు గారు కూడా ఒకటి అన్నారు 2004 కమిషన్లో, ఎస్సీల్లో అత్యంత దయనీయంగా, నీచంగా, దుర్భరంగా బతుకుతున్న జాతి ఏదైనా ఉంటే రెల్లి కులస్తులు. ఆ రెల్లి కులస్తులకి జనాభా రీత్యా కాదు, వాళ్ళ వెనుకబాటుతనాన్ని, వాళ్ళ దుర్భర జీవితాన్ని పరిశీలించి ఈ ప్రభుత్వాలు వాళ్ళకి రిజర్వేషన్ కల్పించని చెప్పారు. అయినప్పటికీ ఆ మాటను పక్కన పెట్టారు. సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు అసెంబ్లీలో మొన్న ఆ అసెంబ్లీ సమావేశంలో 1,32,000 మంది చెప్పి ఒకటి ప్రకటించారు. ఆ ఒకటిలో కూడాను బేడ బుడగ జంగాలు చేర్చండి అన్నారు. అంటే మాకు అర్ధ రూపాయి ఇచ్చినట్టు అంటే 30 ఇచ్చినట్ట అంటే మాకు ఏదో న్యాయం జరుగుతుందని 20 సంవత్సరాల పాటు చూసాం, ఏ న్యాయం జరగల. మా జనాభా రీత్యా కానీ వెనుకబాటు రీత్యా కానీ కనీసం తక్కువలో తక్కువ 3% రావాలి. ఆ 3% వచ్చేంత వరకును రాష్ట్రంలో మా రెల్లి సంఘ నాయకులు, ప్రజలు ఇలా పోరాటాలు చేస్తూ ఉంటాం.
విద్యా ఉద్యోగాల్లో కూడా భర్తీ చేసుకోకపోతే కేటగిరీ బిలో బదలాయించడం అది రాజ్యాంగ విరుద్ధం అని కూడా రాజ్యాంగంలో ఉన్న అంశాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రేపు జరిగినటువంటి వర్గీకరణలో జనరల్ కేటగిరీలో మాకు ప్రవేశపెట్టాలి. మాకు అన్ని విధాలుగా 2% లేదా 3% రాష్ట్ర స్థాయిలో వర్గీకరణ జరగాలి. జిల్లా స్థాయిలో మటుకు వర్గీకరణ యూనిట్గా తీసుకున్నప్పుడు 5% మాకు రిజర్వేషన్ కల్పించాలని ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రుల ద్వారాగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకి మా రెల్లి కులాల జేఏసీ అన్ని సంఘాల నుండి జేఏసీ ద్వారాగా మేము పిలుపునిస్తూ అందరూ కూడా ఐక్యవేదిక ద్వారా మేము దీన్ని కేవలం నామ మాత్రమే ఈ రోజున వచ్చాం. అయితే మా యొక్క ఆశయాలు కనుక సాధించలేని పరిస్థితుల్లో మాకు ఈ రకంగానే ఉంటే మేము ఇంకా ముద్రగా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా మేము మీడియా
మాకు రాష్ట్రంలో ఉండే 1% ఇచ్చారు. 1% కాకుండా మినిమం కనీసం 3% ఇచ్చినట్లయితే మాకు బ్యాక్వర్డ్నెస్ దృష్టిలో పెట్టుకొని మేము డెవలప్ అవుతామండి. మాకు ఎడ్యుకేషనల్గా, సోషల్గా, పొలిటికల్గా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం. 75 సంవత్సరాలు చాలా కమిషన్, సుప్రీంకోర్ట్స్ ఏంటి అన్ని ఇప్పుడుండే కమిషన్ కూడా మాకు ఫేవరబుల్గా ఇచ్చారు, కానీ 1% ఇచ్చారు. ఎందుకు 1% ఇచ్చారు అనేది దాన్ని రివ్యూ చేయాలి, దాన్ని 3%గా చేయాలి. Before going to national commission, before sending to national commission for SC ST మనకు 3% ఇచ్చినట్లుగా అయితే డెఫినెట్లీగా మేము అందరూ ఓట్లేసి గెలిపించామండి ప్రభుత్వ నాయకులకి అందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము కోరుకునేది ఏంటంటే మా రెల్లీలకు న్యాయం చేయండి. ఎందుకంటే ఎవరు చేయలేని పని సామాజికంగా ఈ పారిశుద్ధ్య కార్మికులు మేము జీవిస్తున్నాం. పారిశుద్ధ్య కార్మికులుగా ఎవరు చేయటం లేదండి పనులు. మీరు చూడండి, కరోనాలోని ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నో ప్రాణాలు మేము దాన్ని సేవ్ చేస్తాం. అట్లానే మా పిల్లలు చూడండి, మా పిల్లలు చదువు లేదు, మా కమ్యూనిటీలో ఎమ్మెల్సీ లేరు, ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, కనీసం నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వటం లేదు. కనీసం developed, under developed communities, under developed communities మాకు ఇదివరకు కార్పొరేషన్ ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ కూడా లేదు, డైరెక్టర్స్ కూడా లేదు, కనీసం నామినేటెడ్ పోస్ట్ కూడా లేదు చట్టసభల్లో. నామినేటెడ్ పోస్ట్ ఒక్క చూడండి కావాలంటే గత ప్రభుత్వం చూడండి, ఈ ప్రభుత్వం వచ్చి గత ప్రభుత్వంలో ఒకే పోస్ట్ ఇచ్చారు చైర్మన్ ఒకటి. మరి ఈ ప్రభుత్వంలో కూడా కూటమి ప్రభుత్వం మీద మాకు విశ్వాసం ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక అనుభవజ్ఞులు, చాలా అనుభవం ఉంది, ఆయన పొలిటికల్గా అనుభవం ఉంది. ఏ కులానికి సామాజిక న్యాయం చేయాలి, ఏ కులానికి రాజకీయ న్యాయం చేయాలనే దానికి బాగా తెలుసు కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చట్టసభలో చెప్పారు, ఢిల్లీలకు ఒక మనం చూడాలి, ఏదో చేయాలని. ఆ మాట నిలబెట్టుకోవాలి.